Hello all, welcome to Lavanya Randoms Ruthini Fashions one more video అండి. ఒక 10 days back అయితే చేసాం ఫెస్టివల్కి ముందు. సో మళ్ళీ బ్యాక్ స్టాక్ కొత్త వెరైటీతో వచ్చేసారు, బ్రాండ్ న్యూ కలెక్షన్. హలో అండి.
Hi ma'am, welcome to Ruthini Fashions ma'am.
Thank you.
Hi అండి, welcome to Ruthini Fashions. And మన ఛానల్స్ ఫాలో అవుతున్న ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి thank you so much అండి. అండ్ ఇన్ కేస్ కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ ఫాలో అవ్వండి, ఎందుకంటే మన ఛానల్లో చాలా లేటెస్ట్ అప్డేట్స్ అండ్ ప్రీమియం కలెక్షన్స్తో వస్తున్నాము, విత్ ఇన్ బడ్జెట్ రేంజ్లో వస్తున్నాము. అండ్ అడిషనల్గా మనకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాము. సో అందరూ ఫాలో అయ్యి మన ఛానల్ చూస్తారని అనుకుంటున్నాను.
ఎస్, ఓకే, కొత్తగా ఉన్నాయండి మొత్తం ప్యాటర్న్స్ కూడాను. మార్కెట్తో పోల్చుకుంటే
అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ మ్యామ్. అండ్ మన ఛానల్లో ఇప్పుడు ప్రెసెంట్ 2 గివ్ అవేస్ అనౌన్స్ చేస్తున్నామండి. అండ్ మన ఛానల్ ఎవరైతే ఫాలో అయ్యి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఎవరైతే ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళకి 2 గివ్ అవేస్ అనౌన్స్ చేస్తున్నాం. ఈ గివ్ అవే అనేది మనం Feb 14th announce చేస్తామండి. రుతిని అని టైప్ చేయాలండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్లోకి వెళ్ళి కామెంట్ సెక్షన్లో రుతిని అని టైప్ చేయాలి.
సో గివ్ అవేస్ ఉన్నాయండి. మీరు ఈ వీడియో చూసి ఎవరైతే మన వీడియో ద్వారా కూడా పర్చేస్ చేస్తున్నారో వాళ్ళకి
5% డిస్కౌంట్,
5% డిస్కౌంట్ ఉంది. దాంతోపాటు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఆల్సో 2 గివ్ అవేస్ ఇస్తున్నారు. గివ్ అవే ప్రీమియం డ్రెస్సెస్ అయితే గివ్ అవేగా ఇవ్వబోతున్నారు. తప్పకుండా ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. Feb 14th ఈ గివ్ అవే తీయబోతున్నారు.
Yes ma'am, yes ma'am.
Okay, and last వీడియోకి ఎలా వచ్చిందండి?
లాస్ట్ వీడియోకి నిజంగా మ్యామ్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మీరు చేసిన వీడియోకి ఆల్మోస్ట్ అన్ని స్టాక్ అవుట్ అయిపోయాయి. కొంతమంది రీస్టాక్ కూడా చేయమన్నారు. HAKOBA FROCKS అలాంటివన్నీ మళ్ళీ రీస్టాక్ చేయించాము. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఈసారి కూడా ఇలానే రెస్పాన్స్ వస్తుందని కోరుకుంటున్నాము. Thank you, thanks అండి.
తప్పకుండా వస్తుంది, ఎందుకంటే కలెక్షన్స్ బాగున్నాయి.
మన దగ్గర అన్ని premium collections ma'am.
Premium work frocks కానీ వర్క్ సెట్స్ కానీ చాలా న్యూగా అనిపిస్తున్నాయి అన్నమాట చూడగానే.
అండ్ క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. అండ్ మ్యాక్స్ లాస్ట్ టైం మనం వీడియో చేసినప్పుడు అందరూ 3XL అడుగుతున్నారు మ్యామ్. సో ఇప్పుడు అన్ని ఆల్మోస్ట్ M to 3XL సైజెస్లో అన్ని అవైలబుల్గా ఉన్నాయి మ్యామ్.
Wow, done. So start చేద్దామండి అయితే. ఫస్ట్ మీరు వేసుకున్న డ్రెస్ లాగానే ఉంది ఇది.
ఎస్ మ్యామ్, ఇది వచ్చేసి మన ప్యూర్ జామ్దానీలో వస్తుందండి. ప్యూర్ జామ్దాని వీవింగ్లో వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రాక్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చూడండి మంచి హ్యాండ్ వర్క్ వస్తుంది, హ్యాండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. 2 సైడ్స్ మంచి హ్యాండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది చాలా క్లాత్ కూడా చాలా ప్రీమియంగా ఉంటుంది మనకి. ఇక్కడ వచ్చేసి పింటెక్స్ డిజైన్ వస్తుంది మనకి, పింటెక్స్తో. ఇదంతా ప్యూర్ జామ్దాని వీవింగ్ వస్తుంది మనకి.
నైస్. కొత్తగా జామ్దానిలో నార్మల్ ప్లెయిన్ డిజైన్ చూసుంటాం కానీ ఇలా హ్యాండ్ వర్క్తో వచ్చిందైతే ఎక్కడ చూసుండరు. ప్రైస్ ఎంత అండి?
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1699 మ్యామ్.
ఇది నార్మల్గా జామ్దాని ఫ్రాక్స్ ఓన్లీ విత్ జామ్దాని బయట 1599 అలా సేల్ చేస్తున్నారండి.
అవును,
ఇది మన ప్యూర్ హ్యాండ్ థ్రెడ్ వర్క్తో వస్తుంది ఇది. So only 1699 ma'am, free shipping.
Free shipping. దీంట్లోనే కలర్స్ అవి.
Yes ma'am, దీనిలోనే నెక్ ప్యాటర్న్ మనకి చేంజ్ అవుతుంది మ్యామ్.
ఆహా,
ఇది కూడా వచ్చేసి ప్యూర్ జామ్దాని, ఫుల్ గేరాతో వస్తుంది మనకి,
చాలా బాగుంది. లెంత్ కూడా అరౌండ్ 3/4 కన్నా కిందకే వచ్చేస్తుంది.
కిందకే వస్తుంది మ్యామ్. ఇది lining not required ma'am, because fabric వచ్చేసి మనకి చాలా థిక్గా ఉంటుంది.
థిక్గా ఉంది.
సో లైనింగ్ అవసరం లేదు. అండ్ సైడ్ పాకెట్స్ కూడా వస్తున్నాయి మనకి.
పాకెట్ కూడా
Two sides, both sides side pockets వస్తాయండి.
చాలా కంఫర్ట్ ఉంటుంది. వెకేషన్స్కి వెళ్ళే వాళ్ళకైతే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కూడా జామ్దానియేనా?
ఇది కూడా జామ్దానియే ma'am.
కొత్త ప్యాటర్న్, అది వేరు డిజైన్, మళ్ళీ ఇది వేరు.
Yes ma'am.
Baby pink కలర్లో వచ్చింది.
Yes ma'am.
Nice. ఇదైతే సెంటర్ వర్క్ ఇచ్చారు, వాటికి టూ సైడ్స్ వర్క్ వచ్చింది.
హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి.
వర్క్ కూడా కొంచెం దగ్గరకు వచ్చేయండి. వర్క్ చూడండి చాలా నీట్గా వస్తుంది అనమాట. అండ్ ఈవెన్ మనకి బ్యాక్ ఇది కొంచెం హై నెక్ వచ్చింది, బ్యాక్ చిన్న బటన్ ఇచ్చారు, ఇట్లా
పోట్లీ బటన్ లాగా ఇస్తారండి బ్యాక్ సైడ్.
ఓపెన్ చేసుకోవచ్చు.
And two sides pocket వస్తుంది మ్యామ్.
డన్. ఇవెంతండి price?
ఇది వచ్చేసి only 1699 free shipping ma'am.
Free shipping and discount కూడా అప్లై అవుతుంది.
Yes ma'am. ఇది కూడా ఇది ప్యూర్ జామ్దాని వస్తుంది ఇది కూడా మ్యామ్. ఇక్కడ కూడా మనకి హ్యాండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది యోక్ పార్ట్ దగ్గర.
లైన్స్ ఇచ్చేసి ఇట్లా బాక్స్ ప్లేటింగ్ ఇచ్చి దాని మీద వర్క్ ఇచ్చారు.
Yes ma'am.
Nice. 3/4 sleeves, hand కూడా వర్క్ వస్తుంది. ఇది ఎంతండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 1450 ma'am with free shipping and side pockets కూడా వస్తాయి మ్యామ్.
1450 with side pockets.
అండ్ మనకి ఫ్రాక్స్ అన్ని ఫుల్ గేరాతో వస్తాయండి.
వెంటనే స్క్రీన్ షాట్, చాలా కంఫర్ట్ ఉంటుందండి దాంట్లో అయితే, నో ప్రాబ్లం.
Yes ma'am.
అండ్ ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసుకొని డ్రెస్ది క్లియర్గా ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నాము. సైజెస్ కూడా ప్రతి దాంట్లో ఎం నుంచి 3XL ఉన్నాయి.
3XL వరకు ఉన్నాయి మ్యామ్. Yes ma'am.
So ఇది వచ్చేసి ఏ లైన్ అండి?
ఇది వచ్చేసి ఏ లైన్ ఫ్రాక్ టైపే,
ఏ లైన్లోనే ఇది కొంచెం dark organic cotton.
organic cotton fabric ma'am. Yes ma'am.
Okay, with hand work.
Pure hand work.
ఈసారి మోస్ట్లీ హ్యాండ్ వర్క్లో వచ్చినట్టున్నాయి అన్ని.
Yes ma'am.
సెంటర్ వర్క్ హ్యాండ్స్కి కానీ మిడిల్లో కానీ మొత్తం హెవీ థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. బ్లాక్ కలర్ మీద మల్టీ కలర్ వచ్చింది. ప్రైస్ రేంజ్ అండి ఇది
ఇది only 1199 ma'am.
1199 మాత్రమే. So shipping free shipping, sorry extra కూడా లేదు.
Yes ma'am.
ఇది frock, cotton frock,
Yes ma'am. Yeah, Kalamkari ప్యాటర్న్స్లో cotton frock అండి.
cotton frock అండి విత్ షార్ట్ స్లీవ్స్, అంటే బుట్ట చేతులు ఇచ్చారు. సో ఇవి వచ్చేసి మనకి సింపుల్గా బాగుంటుంది, కాలేజ్కి అయినా కానీ ఆఫీసులకి అయినా కానీ వేసుకొని వెళ్ళొచ్చు. విత్ కింద ఫ్రిల్స్. Price just 799, pure cotton అండి.
frills వస్తాయి. 799 free shipping.
దీంట్లో మనకి కాటన్ డూప్లికేట్స్ వస్తున్నాయి కానీ ఇవైతే అది కాదు, with lining.
Yes ma'am. Full length lining వస్తుంది మనకి ఇది.
దీంట్లోనే ఇవి designs, same price
Designs ma'am. Same price 799.
799లోనే ఇది వన్ మోర్ కలర్ combination అండి.
ఇవి కూడా M to 5XL వరకు ఉన్నాయి మ్యామ్ ఇవన్నీ.
ఇవి 5XL.
5XL వరకు.
జస్ట్ 799 అండి ఇదైతే. ఇవన్నీ కలంకారీలోని different prints and colours.
Yes ma'am.
Last time కూడా మనం వేరే టైప్ ఆఫ్ ఫ్రాక్స్ పెట్టాము, అవన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇవన్నీ న్యూ డిజైన్స్.
మళ్ళీ రీస్టాక్ చేయించామండి డిఫరెంట్ ప్యాటర్న్స్లో. ఇవన్నీ ఫుల్ లెంత్ లైనింగ్ వస్తున్నాయండి. ఈ కలంకారీ ప్యాటర్న్స్లో అన్ని ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది.
యోక్ నుంచి స్టార్ట్ అయ్యి కింద వరకు వస్తుంది.
Yes ma'am. ఇది వచ్చేసి ప్రెసెంట్ మనం కమింగ్ వచ్చేసి సమ్మర్ కదా మ్యామ్, అందుకని ప్యూర్ మల్ కాటన్ మ్యామ్.
అవును, ప్యూర్ మల్ కాటన్ లేటెస్ట్ డిజైన్ షిబోరిలో వచ్చింది,
ఇది ప్యూర్ మల్ కాటన్ షిబోరి ప్రింట్తో వస్తుంది. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి మనం జస్ట్ ప్లాస్టిక్ మిర్రర్తో వస్తుంది ఇది.
ఫాయిల్. ఇప్పుడు మనం చూస్తుంది 3XL సైజ్లోదండి.
Yes ma'am.
3XL వాళ్ళకు కూడా ఇంత ట్రెండీ డిజైన్స్ లాంచ్ చేశారు, చాలా బాగుంది.
అసలు చాలా వెయిట్లెస్గా ఉంటుంది, సమ్మర్కి మంచి కంఫర్ట్గా ఉంటాయి ఇవి.
అసలు వెయిట్ లేదండి, ప్యూర్ మల్ కాటన్. మల్ కాటన్లో మనం కొంచెం ట్రెడిషనల్ టచ్లో చూసాం, కానీ ఇది ట్రెండీగా అనిపిస్తోంది.
అండ్ లైనింగ్ కూడా సేమ్ షిబోరి ప్రింట్తోనే వస్తుంది. సేమ్ మనకి పైన టాప్ ఎలా ఉందో మనకి లైనింగ్ కూడా అదే ప్యాటర్న్తో వస్తుంది,
ఓకే, నేను యాక్చువల్గా ఇది సేమ్ ఇది లైనింగ్ లేదేమో అనుకున్నాను, బట్ ఇది లైనింగ్ అండి, షిబోరిలోనే వచ్చింది.
లైనింగ్ వస్తుంది మ్యామ్. Yes ma'am.
Nice colour combination బాగుంది. ప్రైస్ ఎంత అండి ఇది?
ప్రైస్ వచ్చేసి only 1100 ma'am.
Just 1100 rupees. దాని మీద మళ్ళీ discount apply అవుతుంది కదా.
Yes ma'am, discount apply అవుతుంది, ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి అందులోనే ఇంకొక ప్యాటర్న్ వస్తుంది, షేడెడ్, 3 షేడ్స్ వస్తాయండి.
షేడెడ్ విత్ పర్ల్ వర్క్ అండి, కాంతా వర్క్ స్టైల్లో కూడా ఇచ్చారు.
Yes ma'am.
Full చాలా ఫ్రీగా ఉంటుంది ఫ్రాక్ అయితే, అసలు ఏదో ఒక పేపర్ లాగా అనిపిస్తుంది మనకి బాడీ మీద.
ఇది కూడా ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుందండి.
ప్రైస్ అంతేనా?
Yes ma'am.
Kota, right, Kota frocks again.
Yes ma'am.
ఇదంతా డిజిటల్ ప్రింట్లో వచ్చాయి.
ఇవి వచ్చేసి
Digital print and neck patterns కూడా అండి కొత్త కొత్తగా తీసుకొని వచ్చారు ఈసారి అయితే. మనం ఎలా స్టిచ్చింగ్ చేయించుకుంటామో ఆ విధంగా వచ్చాయి. విత్ బుట్ట హ్యాండ్స్, కింద ఫ్రిల్స్, మళ్ళీ లైనింగ్ ఉంటుంది లోపల.
ఎస్ మ్యామ్, లైనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి 1099 free shipping ma'am.
1099 free shipping. మళ్ళీ దాంట్లోనే colour slight digital print change అవుతుంది.
ఇందులో వచ్చేసి colours ma'am. Yes ma'am.
Green colour.
ఇందులో వచ్చేసి M to 2XL వరకు అవైలబుల్గా ఉన్నాయండి.
ఆహా, కోటా మీద మళ్ళీ జరీ లైన్స్ వచ్చాయండి, చెక్స్ మొత్తం జరీలోనే.
ఎస్, గోల్డెన్ జెరీ లైన్స్తో వస్తాయండి.
Back and front. 1099 అన్నారు కదా.
Yes ma'am, 1099 free shipping ma'am.
And cow, ఇది I think మనం లాస్ట్ టైం కూడా చూసాము.
Yes ma'am, మల్ చందేరి.
మల్చందరి కౌ ప్యాటర్న్లో ఆల్ ఓవర్ కౌ design.
Actually ఇందులో తెప్పించినప్పుడు లాస్ట్ కంప్లీట్ అయిపోయాయి మ్యామ్, మళ్ళీ రీస్టాక్ చేయించాం. విత్ ఇన్ లాస్ట్ టైం 1 కలర్తో వచ్చింది, ఇప్పుడు 2 కలర్స్ వచ్చాయి మ్యామ్.
ఓకే, ఇంకా కొత్తగా వచ్చాయన్నమాట కలర్స్ అయితే.
యా, కొత్త.
ఇది వచ్చేసి మనకి ఈ విధంగా హ్యాండ్స్ కూడా స్ట్రెచబుల్ ఉంటుంది. ఇది ఒక ప్యాటర్న్. ప్రైస్ ఎంత అండి ఇవి?
ఇది వచ్చేసి 1099 ma'am.
Same price ఏనా?
Yes, free shipping and full length lining వస్తుంది మనకి ఇది.
దీంట్లోనే ఇంకొక కలర్. లాస్ట్ టైం అయితే ఓన్లీ ఎల్లో ఉన్నట్లుంది, ఈసారి బ్లూ కూడా వచ్చింది.
ఎస్ మ్యామ్. యా,
నెమలిపించం బ్లూ అంటారు కదా.
ఫ్రాక్స్ అయితే చాలా ఉన్నాయండి, చాలా వెరైటీస్ తీసుకొచ్చారు.
ఇది
ఒక్కొక్కరు అంటే ఎవరికన్నా సేమ్ ప్యాటర్న్లో కాకుండా ఒకటి జామ్దానీలో, ఒకటి జార్జెట్స్లో, ఒకటి కాటన్స్లో అలా తీసుకోవచ్చు.
Yes ma'am. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్లో మ్యామ్, ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది మనకి. అండ్ నెక్ కూడా స్కాలప్ డిజైన్తో ఇచ్చారు.
స్కాలప్ చూడండి ఎంత బాగుందో అసలు. స్కాలప్ డిజైన్ తోటి బాక్స్లు ఇచ్చేసి అండ్ ఇక్కడ కూడా పాపప్ అయ్యేలాగా ఇచ్చారు బయటికి ఫ్రిల్స్, కింద కూడా ఫ్రిల్స్ వచ్చేస్తాయి.
హ్యాండ్స్ కూడా మనకి స్కాలప్తో వస్తుంది.
స్కాలప్ బ్యూటిఫుల్గా ఉంది, సాఫ్ట్ జార్జెట్, కింద లైనింగ్ కూడా ఉంటుంది లోపల. ప్రైస్ అండి
ఎస్ మ్యామ్. ప్రైస్ వచ్చేసి ఇది 899 మ్యామ్
జస్ట్ 899 అండి. కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. లెంత్ కూడా యాంకిల్ వరకు వచ్చేస్తుంది. ఇది ఫుల్ లెంత్
వస్తుంది మ్యామ్. ఆల్మోస్ట్ 58, అదే సారీ 48 లెంత్ వస్తుంది.
48 నుంచి 50 వరకు మధ్యలో వచ్చేస్తుంది.
Yes ma'am. ఈ జార్జెట్లోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి.
డిఫరెంట్ ప్రింట్స్, డిఫరెంట్ కలర్స్, మళ్ళీ ఫ్లేర్ కూడా ఫుల్గా వస్తుంది.
yes ma'am, ఫుల్గా వస్తుంది ఫ్లేర్ కూడా.
సేమ్ ప్రైస్ అయితే.
ఎస్ మ్యామ్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఎలాస్టిక్గా వస్తుంది.
ప్యాటర్న్ మార్చారు ఒక్కొక్క దానికి.
Yes ma'am.
ఇది కూడా జార్జెట్లోనే అండి,
Yes ma'am.
చాలా బాగుంది చూడండి అసలు ఎంత బాగున్నాయో. అగైన్ జార్జెట్లో అయితే ఆ 3 షేడ్స్ ఉన్నాయి.
Yes ma'am.
ఇది కాటన్లో
ఎస్, ఇది ప్యూర్ కాటన్లో వస్తుందండి మనకి. 2 టైర్ ప్యాటర్న్లో వస్తుంది.
కొంచెం పై
అండ్ యోక్ పార్ట్ అంతా మనకి చూడండి థ్రెడ్ వర్క్లో ఉంటుందండి.
డీటెయిలింగ్ అంతా థ్రెడ్తో ఇచ్చారు చిన్నగా.
ఎస్ మ్యామ్.
అండ్ ఎల్బో స్లీవ్స్ బుట్టగా ఇచ్చారు.
ఇందులో మనకి M to 3XL sizes అవైలబుల్గా ఉన్నాయి మ్యామ్.
3XL వరకు.
Yes ma'am.
3 tyre frock అండి, ప్యూర్ కాటన్, కలంకారీ కూడా యాడ్ చేశారు మధ్యలో ఒక ప్యాచ్.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా థిన్గా ఉంటుంది. So lining is not required ma'am దీనికి. ఇది వచ్చేసి 1090 ఫ్రీ షిప్పింగ్ అండి.
ప్రైస్ అండి 1090 మ్యాక్సిమం అండి. మనం అడగాల్సిన అవసరం లేదు, లైనింగ్ దేనికి అవసరం ఉంటుందో లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ క్వాలిటీవే తీసుకొస్తారు కాబట్టి తప్పకుండా లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. ఏటికి కావాలో వీటికి అవసరం లేదు, వేస్తే ఇంకా థిక్ అయిపోతుంది, మనకే సఫికేటింగ్గా అనిపిస్తుంది ఫ్యాబ్రిక్. సో దేనికి ఉండాలో దేనికి రాకూడదో చూసేది ఇస్తారు.
ఇక్కడ కూడా మనకు వచ్చేసి యోక్ పార్ట్లో థ్రెడ్ వర్క్తో వస్తుందండి.
యోక్ పార్ట్లో ఈ డీటెయిలింగ్ అవుట్ లైనింగ్ అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఎస్ మ్యామ్, థ్రెడ్ వర్క్తో వస్తుంది.
షార్ట్ స్లీవ్స్, చిన్న ఫ్రిల్లింగ్ కూడా ఇచ్చారు. ఇది కూడా 2 tier frock అండి.
Yes ma'am.
Price 1090.
1090 ma'am. Yes ma'am.
Again hand work kurtis వచ్చేసాయి.
ఇవి వచ్చేసి ఓన్లీ టాప్స్ మ్యామ్, అదే single tops ఇవి.
ఇది single top, straight cut, straight cut.
Yes ma'am.
So ఇలా వస్తుంది. మల్టీ కలర్ వర్క్ ఇచ్చారు, yoke and all over dress bunches లాగా.
ప్యూర్ ఆర్గానిక్ కాటన్ మ్యామ్ ఇది.
మనం చూస్తుంది 3XL size అండి.
Yes ma'am. ఇవి కూడా M to 3XL సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి.
ఎం నుంచి ఉంటాయి. ప్రైస్ ఎంతండి?
ప్రైస్ వచ్చేసి only 999 ma'am.
Just 999 rupees. So next variety కొంచెం పైకి పట్టుకోండి, ఇక్కడ పట్టుకో.
ఇది కూడా ఓన్లీ ఎస్ మ్యామ్.
సో ఇది కూడా సేమ్ ఆర్గానిక్ కాటన్లోనే హ్యాండ్ వర్కే వచ్చింది. కలర్ చేంజ్ అండ్ వర్క్ కూడా మార్చారు. Pure hand work,
hands కూడా ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుందండి.
నెక్ కానివ్వండి. సో చాలా బాగుంది ఆర్గానిక్ కాటన్లో. దీనికైతే లైనింగ్ రాదు.
M to 3XL అవైలబుల్గా ఉన్నాయండి ఇందులో.
సేమ్ ప్రైస్ ఏనండి With collar neck.
Yes ma'am. Yes, collar neck వస్తుందండి.
ఎంత ప్రెటీగా ఉందో డ్రెస్ అయితే, క్యూట్ అనిపిస్తోంది. ఇక్కడ అంతా వర్క్ వచ్చింది, ఇక్కడ ఆల్ ఓవర్ బంచెస్ వచ్చేసాయి మిడిల్లో.
అన్ని 3XL వరకు ఉన్నాయి. మేము అందుకే ఓపెన్ చేసి 3XL చూపిస్తున్నాం. ప్రైజెస్ అయితే same.
Yeah ma'am, 999 free shipping and 5% discount for all.
చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. సో ఇది దాంట్లోనే కలర్ ఆప్షన్ ఇంకొకటి మెహందీ గ్రీన్ ఇచ్చారు.
Yeah ma'am.
Next ఇవి card sets, Jamdani card
Jamdani cord set. ఇది వచ్చేసి మనకి ఏ లైన్లో వస్తుందండి, ప్యూర్ జామ్దాని వస్తుంది ఇది. అండ్ ఇక్కడ మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది.
టూ సైడ్స్ బంచ్ ఇచ్చారు థ్రెడ్ వర్క్ అది కూడా. అండ్ రిమైనింగ్ అంతా జామ్దాని వర్క్. బటన్స్ వచ్చాయి కదా, బటన్స్ కూడా వర్క్ చేసినవి.
Yes ma'am.
Thread తోటి.
ఇక్కడ వచ్చేసి మనకి పింటెక్స్ మోడల్ డిజైన్ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఈ ప్యాటర్న్లో వస్తుంది. చాలా బాగుంది.
ఎస్, చాలా బాగుంది.
ఇది వచ్చేసి only 1699 ma'am, free shipping and 5% discount apply అవుతుంది.
ఇది స్ట్రైట్ కట్ అండి. స్ట్రైట్ కట్ ఐటెంకి బాటమ్ ఇచ్చారు. కార్డ్ సెట్ హ్యాండ్ వర్క్తో వస్తుంది. బ్యూటిఫుల్ బ్లూ కలర్, ఫిరోజీ బ్లూ కలర్. హ్యాండ్కి అయితే మొత్తం వచ్చింది వర్క్, నిండుగా ఉంటుంది. అలా వేసుకుంటే డ్రెస్ హ్యాండ్ ఫుల్ హైలైట్ అయిపోతాయి. ఇది 1499 అండి with bottom.
Yes ma'am, Yes ma'am. Bottom కూడా మనకి ఇవన్నీ పాకెట్స్ వస్తాయండి.
ఆహా, ప్రీమియమే.
Yes ma'am. ఇది వచ్చేసి ప్యూర్ వర్టికన్ ఫ్యాబ్రిక్.
వర్టికన్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది వర్టికన్. దాంట్లో హ్యాండ్ వర్క్లో వచ్చాయి వీళ్ళ దగ్గర. సో స్క్రీన్ షాట్ తీసుకోండి, as soon as possible order చేసుకోండి, చాలా ఫాస్ట్ సేల్ అవుతుంది. అండ్ ఆల్సో గివ్ అవే కూడా ఉందన్నాం కదా, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే మీరు ఇన్స్టా యూట్యూబ్ ఫాలో అయ్యి కింద మనకి కమెంట్స్లో రుతిని అని కమెంట్ చేయండి.
అండ్ మ్యామ్ ఛానల్లో కూడా రుతిని అని కామెంట్ చేయండి.
యా. సో ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్లోనే సేమ్ ఇందాక చూసిన ప్యాటర్న్కి కొంచెం దగ్గరగా ఉంటుందండి.
ఇది కూడా వాటికన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి.
Yoke V neck, hand work and బాటమ్కి కూడా వర్క్ వచ్చింది.
బాటమ్ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది మ్యామ్.
సేమ్ ప్రైస్ ఏనా అండి ఇది కూడా?
ఎస్ మ్యామ్, ఇది కూడా 1499.
ఓకే. ఇది స్ట్రైట్ కట్లోనే ప్యూర్ కాటన్ అండి. అది వర్టికన్, ఇదేమో కాటన్.
యా, ఆర్గానిక్ కాటన్ వస్తుందండి.
చూడండి అక్కడక్కడ చిన్న ఫ్లవర్ లాగా హైలైట్ చేశారు థ్రెడ్ తోటి. బంచ్ అండ్ ఆల్సో సెంటర్ కూడా వచ్చింది ఫ్లవర్ అయితే హ్యాండ్కి ఇట్లా. బాటమ్ మళ్ళీ.
ఎస్ మ్యామ్, బాటమ్కి వచ్చేసి అన్నిటికీ పాకెట్స్ వస్తాయండి.
ప్రీమియం కాటన్స్ అండి, ప్రీమియం మెటీరియల్ ఏ ఫ్యాబ్రిక్ తీసుకున్నా కూడా. డిజైన్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. ప్రైస్ అండి ఇది?
1450 free shipping ma'am.
Done. Raw silk ఇది.
Yes ma'am, pure raw silk ma'am ఇది.
Pure raw silk with కలనేత shine వచ్చిందండి. ఏ లైన్ ప్యాటర్న్ ఎంత బాగుందో, ప్రెటీగా అనిపిస్తుంది కలర్ కూడా, డిజైన్ కానివ్వండి. ఇది వచ్చేసి applique work, Hand work మధ్యలో ఇచ్చి మధ్య మధ్యలో యాప్లిక్ ఇచ్చారు.
Yes ma'am.
టూ సైడ్ బంచ్ కూడా వస్తుంది. అండ్ ఆల్సో మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్లేర్ కోసం మనకి ఇక్కడ చిన్న కలీలాగా యాడ్ చేశారు.
Yes ma'am. And pant bottom వచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్లో వస్తుంది.
దీనికి బాటమ్ ఇది కూడా రా సిల్కే, రా సిల్క్ ప్రింటెడ్ వచ్చింది.
ఎస్ మ్యామ్, రా సిల్కే వస్తుంది. పాకెట్స్ కూడా వస్తాయి బాటమ్కి. మనం
ప్రైస్
ప్రైస్ వచ్చేసి 1560 ma'am, free shipping.
1560, చాలా బాగుంది, నైస్.
సో ఇది వచ్చేసి మనకి అగైన్ నెక్స్ట్ డిజైన్ అండి, Roman silk Hand work అండి, మల్టీ కలర్ హ్యాండ్ వర్క్.
ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ రోమన్ సిల్క్లో వస్తుంది ma'am. Yes ma'am.
ఇది straight cut ఐటమే.
Yes
వీటికైతే లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు.
yes ma'am, lining full length lining ఉంది.
Self bottom. Price
price వచ్చేసి 1559 ma'am.
1559 rupees. దాంట్లోనే ఇంకొక colour.
Yes ma'am.
So maximum ఈసారి అయితే మనకి 2 పీస్ ఫ్రాక్స్ చాలా వచ్చాయి. ఇదంతా hand work and bottom.
Yes ma'am.
Okay, ఇది వచ్చేసి ఇది ఫ్యాబ్రిక్ వేరండి, మళ్ళీ
ఇది వాటికన్లో వస్తుందండి.
వర్టికల్లో వస్తుందా?
ఇది ప్యూర్ థ్రెడ్ వర్క్ వస్తుంది, ఇదంతా హ్యాండ్ థ్రెడ్ వర్క్ ఇది.
హ్యాండ్ థ్రెడ్ వర్క్ హెవీగా యోక్ అంతా కవర్ అయిపోయేలాగా డిజైన్ చేశారు.
ఎస్ మ్యామ్.
హ్యాండ్ కూడా
హ్యాండ్ కూడా టూ హ్యాండ్ బోత్ హ్యాండ్స్కి వస్తుంది మ్యామ్. అండ్ బాటమ్ వచ్చేసి కింద వర్క్ వస్తుంది, బాటమ్ కూడా మనకి కింద వర్క్ వస్తుంది.
బాటమ్ వచ్చేసి నైస్. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, ఏ చిన్న డౌట్ ఉన్నా వెంటనే రీచ్ అవ్వండి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్. మళ్ళీ మీరు దీంట్లో సైజ్ ఉందా లేదా అని ఎంక్వైరీ చేసి, కలర్ ఉందా లేదా అని ఎంక్వైరీ చేసి అన్ని డౌట్ రేస్ చేసి లేట్ అయిపోతుంటుంది.
అండ్ హాఫ్ అన్ అవర్లోనే మీరు వీడియో పెట్టిన హాఫ్ అన్ అవర్లోనే మనకి ఫుల్ ఎంక్వైరీస్ వస్తున్నాయి మ్యామ్. ఆల్మోస్ట్ అసలు చాలా మంచి ఎంక్వైరీస్ వస్తున్నాయి, బాగా తీసుకుంటున్నారండి.
ఓకే ఓకే, కలెక్షన్ బాగుంటే డెఫినెట్లీ అండి. ప్రైస్ మనకి రీజనబుల్గా ఉండి ఆ ఫ్యాబ్రిక్ అంత పెట్టగలిగితే మన వ్యూవర్స్ అంతా తీసేసుకుంటారు.
Yes ma'am.
అండ్ అన్నీ వర్తీగా ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి ప్యూర్లీ హ్యాండ్ వర్కే, దగ్గర దగ్గరగా ఇచ్చారు వర్క్ కూడాను, నిండుగా ఉంది. హ్యాండ్ కూడా షోల్డర్ మీద కవర్ అయిపోయేలాగా ఇచ్చారు. స్ట్రైట్ కట్టే
Yes ma'am, straight cut. ఇది కూడా M to 3XL అవైలబుల్గా ఉంది. Only 1499 free shipping ma'am.
1499 మాత్రమే, వర్టికన్ ఫ్యాబ్రిక్.
ఇది కూడా ప్యూర్ వాటికన్ ఫ్యాబ్రిక్
దాంట్లోనే కలర్ అండి ఇది Parrot green.
Yes ma'am.
Nice. So ఇక్కడ నుంచి 3 pieces,
Yes ma'am, 3 piece sets ఇక్కడ నుంచి.
3 piece sets pure కాటన్లో.
యా మ్యామ్,
ఇది కూడా హ్యాండ్ వర్క్ ఏనండి. మ్యాక్సిమం ఈసారి 70 కాదు 80% ఆఫ్ the stock అంతా హ్యాండ్ వర్క్లోనే వచ్చాయి. ఇది అగైన్ బంచెస్ కొంచెం డిఫరెంట్ డిజైన్ ఇచ్చారు. దుపట్టా మీద కూడా వర్క్ వస్తుంది.
సమ్మర్కి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు మ్యామ్. ఇది చాలా బాగుంది. దుపట్ట కూడా ఫుల్ హ్యాండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ లాంగ్ వస్తుంది, చాలా లాంగ్ వస్తుంది దుపట్ట కూడా.
అవును,
అండ్ బాటమ్ వచ్చేసి మనకి సేమ్ కలర్తో వస్తుంది.
same colour. Price
price వచ్చేసి ఇది 1499 ma'am.
okay. So కొన్ని అయితే మనకి స్టాక్ ఇప్పుడే వచ్చాయండి. సో జస్ట్ మార్నింగే రావడం వల్ల కొన్నిటికి బిల్లింగ్స్ వేయలేదు. సో ఆ ప్రైసెస్ మీకు కావాలంటే వీళ్ళకి వాట్సాప్ చేయండి, చెప్పేస్తారు. అవి ఏవో కూడా మేము చెప్తామన్నమాట coming.
Yes ma'am. Yes ma'am.
So ఇది కూడా ప్యూర్ మల్ కాటన్లో ఏ లైన్ మోడల్ వచ్చింది.
Applique work వస్తుంది మ్యామ్.
యోక్లోనేమో ఇలా లేస్ యాడ్ చేశారు.
లేస్ లాగా యాడ్ చేశారు,
ఓకే, కిందంతా applique,
applique వస్తుంది.
A line model, rust orange.
Yes ma'am.
Price అండి ఇది?
ఇది ప్రైస్ ఎంక్వైరీ.
ఓకే, సో ఎంక్వైరీ చేయండి. దీనికైతే బిల్లింగ్ వేయలేదు, ఇవి కొత్తగా మార్నింగే వచ్చాయంట, టైం సరిపోలేదు.
Yes ma'am.
ఇది వచ్చేసి డార్క్ గ్రీన్, కొంచెం టీల్ బ్లూ కూడా మిక్స్ అవుతుంది. అండ్ కింద వర్క్ వచ్చిందండి దీనికి.
ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మ్యామ్. అండ్ నెక్ పార్ట్ వచ్చేసి మిర్రర్ వర్క్తో వస్తుంది ఇక్కడ మనకి.
Yes, cute tassels also.
And dupatta కూడా మనకి చిన్న చిన్న బూటీస్ వస్తాయండి.
Booties. వీటికి అన్నిటికీ ప్రైజెస్ ఎంక్వైరీ చేయండి.
Yes ma'am.
ఇందాక మనము రస్ట్ ఆరెంజ్ చూసాం కదా, దాంట్లోనే ఎల్లో.
ఇది కూడా ఫుల్ యాప్లిక్ వర్క్తో వస్తుంది మనకి.
ఎస్, చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. మల్ కాటన్స్లో కూడా మనకైతే మార్కెట్లో డూప్లికేట్స్ అని కాదు, మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి అన్నమాట. సో ఇది ప్యూర్ ఉంది. హోమ్ విజిట్ చేయొచ్చా అండి ఇక్కడికి?
ఎస్ మ్యామ్, హోమ్ విజిట్ చేయొచ్చు మ్యామ్. మనకు కాల్ చేయండి మ్యామ్, మనం అడ్రస్ లొకేషన్ షేర్ చేస్తాము, తప్పకుండా రావచ్చు.
ఎస్, సో ఇది వచ్చేసి నిజాంపేటలో ఉంటుందండి వీళ్ళది హోమ్. మీరు ఒకసారి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. అపాయింట్మెంట్ అంటే అవైలబిలిటీ లేదా ఉన్నారా అన్నది ఒక్కటే.
Yes ma'am.
అపాయింట్మెంట్ అంటే పెద్ద ఇదేం లేదు కానీ, సో జస్ట్ విజిట్ చేసి మీరు ఫ్యాబ్రిక్ క్వాలిటీ చెక్ చేసుకోండి, తీసేసుకోవచ్చు. బట్ తీసుకుందాము అనుకున్న వాళ్ళే రండి, ఎందుకంటే హోమ్లోంచి కాబట్టి కొంచెం వచ్చి మళ్ళీ ఓపెన్ చేసి ఇదంతా హడావిడి అయిపోతూ ఉంటుంది.
Yes ma'am. Yes ma'am. ఇది కూడా ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది మ్యామ్.
యా, క్వాలిటీలో అయితే మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు, అది నేను ఇస్తున్నాను గ్యారంటీ. చాలా బాగున్నాయి.
ఇది ప్యూర్ కాటన్, ఆర్గానిక్ కాటన్లో వస్తుంది మ్యామ్.
ఆర్గానిక్ కాటన్లో పీచ్ కలర్ మీద మల్టీ కలర్ వర్క్ వచ్చింది.
ఇది కూడా full hand thread work ma'am.
Hand work, real మిర్రర్తో సహా.
Yes ma'am. Yeah
3 piece set, self bottom వస్తుంది,
yeah self bottom వస్తుంది. ప్యాంట్కి కూడా వర్క్ వస్తుంది మ్యామ్. అండ్ దుపట్టాకి ఇలా బూటీస్ లాగా ఇస్తాడు, హ్యాండ్ వర్క్, హ్యాండ్ థ్రెడ్ వర్క్తో.
బుటీస్
ఇది వచ్చేసి only 1750 ma'am, free shipping and 5% discount apply అవుతుంది.
apply అవుతుంది. యా, సో ఈ ప్రైస్ మీద 5% అప్లై అవుతుంది. మళ్ళీ Lavender colour, ఇది నైస్ లావెండర్.
Yes ma'am.
ఇది మల్చందేరి
Yes ma'am.
And frock model ఏనండి, మిడిల్ ఫ్రిల్స్ వచ్చాయి.
Yeah yeah middle frills వచ్చాయి మ్యామ్. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది మనకి.
ఇది మషిన్ ఎంబ్రాయిడరీ అండి.
Yeah ma'am, sorry machine embroidery వస్తుంది.
క్లారిటీగా హ్యాండ్ వర్క్ అయితే హ్యాండ్ వర్క్, మషిన్ ఎంబ్రాయిడరీ అయితే మషిన్ ఎంబ్రాయిడరీ అని చెప్తున్నాము. సో మీకు ఒకటి చెప్పి ఒకటి పంపించేది అయితే ఉండదు. With scallop dupatta.
Yes ma'am.
Price అండి ఇది?
ప్రైస్ వచ్చేసి ఇది ఎంక్వైరీ చేయండి ఒకసారి.
ఓకే, యా, ఈ సెట్ మర్చిపోయాను నేను, ఇంకా ప్రైసింగ్ అయ్యలేదు. సో ఇవి వచ్చేసి బ్రష్ పెయింటింగ్ ఆ మోడల్లో మల్ చందేరి మీద వచ్చింది, మంచి క్వాలిటీలో కలీ మోడల్, పీచ్ కలర్ చూస్తున్నాము. ఫ్రంట్లో వచ్చేసి ఇదంతా వర్క్ అండి, మంచి కర్దానా వర్క్ ఇచ్చారు with 3/4 sleeves and chiffon dupatta. Price అండి ఇది?
1299 ma'am.
Very budget friendly, మంచి క్వాలిటీలో ఇచ్చారండి. లైనింగ్ కూడా ఉంటుంది.
Yes ma'am, full length lining వస్తుందండి.
దీంట్లోనే ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు, బట్ ప్రైస్ అయితే సేమే ఉంది.
Yes ma'am.
ఆహా, ఇది వచ్చేసి ఫుల్లీ పెయింటింగ్ చుట్టూ వర్క్ ఇచ్చారండి డ్రెస్కి. అండ్ కింద కూడా ఇంకొక బంచ్ వచ్చింది, కానీ ఇక్కడ మాత్రమే హైలైట్ చేశారు. అగైన్ దుప్పటా కూడా దానికి చిఫాన్ వచ్చింది, దీనికి digital print dupatta with organza. ఇది కూడా 1299.
Yes ma'am, 12 9.
Yes, ఇవి వాటికన్నా Vatican.
Yes ma'am. ఇది వచ్చేసి ఇది ఆఫ్లైన్లోనే ఫస్ట్ టైం తెప్పిస్తే ఆఫ్లైన్లో ఫుల్ కంప్లీట్ అయిపోయినాయి మ్యామ్. మళ్ళీ రీస్టాక్ చేసాము మీ వీడియో కోసం, మన వ్యూవర్స్ కోసం రీస్టాక్ చేయించాము.
ఓ
చాలా అసలు యూనిక్ కలెక్షన్ మ్యామ్. ఇది వచ్చేసి
బాగుంది. ఈ బర్డ్ వచ్చేసి చాలా బాగా అనిపిస్తుంది.
డిజిటల్ ప్రింట్తో ఫుల్ కర్దానా వర్క్ వస్తుంది మ్యామ్.
నైస్ మస్లిన్ ఫ్యాబ్రిక్.
మస్లిన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. టాప్కి లైనింగ్ ఉంటుందండి.
విత్ దుప్పటా అండి.
ఎస్, దుపట్టా కూడా మనకి డిజిటల్ ప్రింట్తో వస్తుంది. ఇలా డబల్ షేడ్తో.
నైస్, మల్టీ కలర్.
ఎస్ మ్యామ్, ఇది వచ్చేసి only 1250 with free shipping ma'am.
ఇది just 1250 rupees.
Yes ma'am.
Again next ikat.
Ikat ma'am, సమ్మర్కి మంచి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు ఇది. ఇది కూడా
ఇక్కత్ డిజైన్స్ ఇవి. ఇక్కత్లోనే 1090 రేంజ్లో వచ్చింది, 3 పీస్ సెట్.
చాలా స్మూత్గా ఉంటుంది మ్యామ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి.
హ్యాండ్లూమ్ కాబట్టి కొంచెం ట్రెడిషనల్గా ఉంటుంది, బట్ దీనికి ఇట్లా వర్క్ ఇచ్చేటప్పటికి ట్రెండీగా అయిపోతుంది.
ఎస్ మ్యామ్, బాటమ్ వచ్చేసి మనకి ఈ హాఫ్ వైట్ కలర్లో వస్తుంది.
ఆహా, white colour.
Yes ma'am.
దాంట్లోనే ఇంకొక షేడ్ అండి, చాలా బాగుంది, కంఫర్ట్ కూడా ఉంటుంది మీకు.
Yeah ma'am.
సో 1090 మాత్రమే.
Yes ma'am.
దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది, లావెండర్.
Yeah, 3 colours ఉన్నాయి.
3 కలర్స్ ఉన్నాయి, లైనింగ్తో సహా వచ్చింది. బ్యూటిఫుల్ షేడ్స్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి as soon as possible. Visit చేసే వాళ్ళు ఉంటే ఇంకా ఫాస్ట్గా రండి.
ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ పట్టుకోండి మ్యామ్, చాలా అసలు చాలా స్మూత్, ప్యూర్ మల్చందీరే మ్యామ్ ఇది.
స్మూత్ ఉంది.
ఇందులో వచ్చేసి మనకి M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి.
వావ్,
అసలు దుపట్టా కూడా చూడండి ఎంత స్మూత్గా ఉంటుందో.
స్మూత్ ఉంటుంది. వన్స్ ఇది ట్రై చేస్తే ఇంకా లుక్ బాగుంటుందండి చూసే కన్నా.
ఎస్ మ్యామ్,
ఇట్లా ప్రైస్ ఎంత అండి ఇది?
ఇది వచ్చేసి only 1299 ma'am, free shipping. Bottom వచ్చేసి మనకి సెల్ఫ్ బ్లాక్, ప్లెయిన్ బ్లాక్లో వస్తుంది.
Okay,
ఇందులో ఇంకొక కలర్ వస్తుందండి.
cream, milky white.
Yes ma'am. Yeah, milky వైట్తో వస్తుంది. ఇందులో M to 2XL sizes అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనకి టాప్కి వచ్చేసి లైనింగ్ వస్తుంది.
ఇది 3 పీస్ సెట్ అండి, విత్ మషిన్ ఎంబ్రాయిడరీ వర్క్. ఇది ఆల్ ఓవర్, అంటే యోక్ అనేది బాగా హైలైట్ చేశారు with sequence.
Yes ma'am, sequence వర్క్తో హైలైట్ చేశాను.
విత్ హ్యాండ్ కూడా వస్తుందండి ఇది స్కాలప్.
ఎస్ మ్యామ్, ఇది వచ్చేసి only 1250 free shipping ma'am.
1250 మాత్రమే. ఎస్, ఇది కూడా, ఇది మనకి ఫ్యాబ్రిక్ అగైన్ చేంజ్ అవుతుంది. స్ట్రైట్ కట్ ఐటమే,
Yes, straight cut item ma'am. ఇది కూడా one type of thread work లాగా వస్తుంది, విత్ రియల్ మిర్రర్స్తో వస్తాయండి.
thread work ఏనండి, ఎంబ్రాయిడరీ.
ఇది కూడా మనకి M to 3XL sizes అవైలబుల్గా ఉన్నాయండి.
సో నెక్స్ట్ వన్, ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్, సారీ ఎక్కువ మగ్గం వర్క్ లుక్లో వచ్చింది.
Yes ma'am.
Yoke అంతా కూడా సీక్వెన్స్, కర్దానాస్, పర్ల్స్ అన్నీ యూస్ చేశారు. కొంచెం heavy party wear.
Yes ma'am, last time ఇవి మన వీడియో చేసినప్పుడు 2 కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. ఇది మళ్ళీ ఆర్డర్ చేసాం. ఇవి ఫుల్ వర్క్ వస్తుంది మ్యామ్.
ఓ
కింద కూడా మనకి ఫుల్ వర్క్ వస్తుంది.
అవును, ఓ కింద నేను చూడలేదు, కింద కూడా హెవీగా వచ్చింది.
ఎస్ మ్యామ్, ఇది వచ్చేసి only 1499 free shipping ma'am.
Done. మల్చందేరిలోండి pure thread work మాత్రమే వచ్చారు. ఫ్రిల్స్ వస్తాయి మిడిల్లో అండ్ పైన యోక్కి దుప్పటాకి థ్రెడ్ వర్క్ కంటిన్యూ అవుతుంది.
ఇది వచ్చేసి only 1250 free shipping ma'am.
Only 1250 rupees. Next item, ఇది గ్రే విత్ ఆరెంజ్ కాంబినేషన్లో party wear dress, real mirrors and కర్దానాస్ వచ్చాయండి. ఇంకా స్ట్రైట్ కట్ ఐటమే.
ఇది వచ్చేసి ఓన్లీ 1150 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్.
ఇవి ఇంకొన్ని 3 పీసెస్ అండి.
ఇది వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ మ్యామ్. ఇది సమ్మర్కి చాలా బాగుంటాయి ఇవి. ఇది వచ్చి డ్యూయల్ షేడ్లో వస్తుంది.
డ్యూయల్ షేడ్లో టోటలీ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. యాజ్ సింగిల్ ఫ్రాక్ లాగైనా వేసుకోవచ్చు మీరు, లేదనుకుంటే 3 పీస్ లాగైనా పేరప్ చేసుకోవచ్చు.
ఇది హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ లాగా వస్తాయండి.
బ్రష్ పెయింటింగ్ వస్తుంది యోక్లో. ఓకే, 3 పీసెస్లో వెరీ రేర్ అనమాట ఇలా మనకి షార్ట్ స్లీవ్స్ రావడము, దీనికి మాత్రమే వచ్చాయి.
అండ్ గేరా కూడా ఫుల్ లెంత్ వస్తుంది.
ప్యూర్ మల్ కాటన్
అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ కూడా వస్తుంది మ్యామ్. ఇలానే హాఫ్ షేడ్లో ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది.
లైనింగ్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ బాటమ్ అండి. కింద కలర్తోనే ఇచ్చారు.
ఎస్ మ్యామ్,
దుప్పట కూడా షేడెడ్లో వస్తుంది.
షేడెడ్లో వస్తుంది మ్యామ్.
ఎస్, బాందిని కూడా టచ్ అయిందండి.
Yes ma'am.
Price
price వచ్చేసి 1550 మ్యామ్ ఇది.
1550 రూపీస్ మాత్రమే. చాలా బాగున్నాయండి ప్రైజెస్ అయితే మాత్రం వెరీ రీజనబుల్గా అనిపిస్తున్నాయి. వీళ్ళే ఓన్గా కస్టమైజ్ చేయించి తెప్పించుకుంటున్న పీసెస్, అందుకే మార్కెట్తో ఎక్కడ మీకు పోల్చలేరు ఈ వెరైటీ అయితే. ఇది కూడా సేమ్ అదే ప్యాటర్న్తోనే వస్తుంది, కాకపోతే యోక్ వరకు డిజైన్ మారింది.
Yes ma'am.
మరూన్ కలర్లో కాంతా వర్క్ ఇచ్చేసి ఇదంతా కర్దానా డీటెయిలింగ్ అండి.
Yes
yoke లైన్లో కూడా చిన్న షో బటన్ లాగా ఇచ్చారు. Short sleeves
yes ma'am. ఇది కూడా M to 3XL sizes వరకు అవైలబుల్గా ఉన్నాయి మ్యామ్. ఇది వచ్చేసి 1499 మ్యామ్.
1499 మాత్రమే. అగైన్ ఇది కలీ ప్యాటర్న్తో వచ్చిందండి,
ఎస్ మ్యామ్. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ మ్యామ్. ఇది పెయింట్ బ్రష్తో ఇది ఒక మోడల్.
ప్యూర్ కాటన్. షిబోరి యాడ్ అయిందండి దీనికి. కలర్ కూడా బాగుంది, పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది విత్ సీక్వెన్స్. ఫ్రంట్ ఏమో HAKOBA ప్యాచ్ ఇచ్చారు.
యా, హ్యాండ్స్ కూడా మనకి HAKOBA క్లాత్ వస్తుంది, బోత్ హ్యాండ్స్ వచ్చేసి.
ఆహా, ఓకే. ఇది అయితే ట్రాన్స్పరెంట్ లేదండి, మనకి ఇలా కవర్ చేసేసారు క్లాత్ తోటి.
ఎస్ మ్యామ్.
ప్రైస్
ఇది కూడా మనకి M to 3XL available ma'am. 1550 free shipping ma'am.
1550 maximum price అయితే ఇంతే ఉంది,
ఇవన్నీ యూనిక్ కలెక్షన్స్ మ్యామ్. నాకు తెలిసి ఎక్కడ చూసున్నారు.
ఎక్కడ దొరకవు. అదే చెప్తున్నాను కదా, మార్కెట్ ఎక్కడ మ్యాచ్ అవ్వవు ఏ డిజైన్ కూడా, ఏ సింగిల్ పీస్ తీసుకున్నా. ప్రైస్ రేంజ్ కూడా బిలో 1500, 2000 కూడా కాదు. మ్యాక్సిమం వెరైటీ అంతా బిలో 1500 ఉంది. ఒక్క జామ్దాని హ్యాండ్ వర్క్ మాత్రమే Above 15 ఉన్నాయి.
Yes ma'am.
సో ఇది వచ్చేసి అగైన్ దాంట్లో ఇంకొక షేడ్,
Yes ma'am. ఇది చూడండి కలర్ చాలా బాగుంది.
చాలా బాగుంది, ప్లెజెంట్గా అనిపిస్తుంది ఫీల్.
ఎస్ మ్యామ్. ఇది కూడా ఇక్కడ pure real brush paint ma'am. ఇవన్నీ డిజైన్స్ రియల్ బ్రష్ పెయింట్ ఇవి.
రియల్ బ్రష్ అనమాట, Hand తోటి చేసింది with dupatta, shaded dupatta, contrast bottom,
Yes ma'am. And bottom వచ్చేసి మనకి ఇదంతా ప్యూర్ మల్ కాటన్ మ్యామ్.
mul cotton,
అసలు వేసుకున్న చాలా లైట్ వెయిట్గా ఉంటుంది ఇవన్నీ.
light weight. And ఇంకొకటి అంటే ప్రైస్ రేంజ్ తక్కువ ఉంది కదా, క్వాలిటీ కాంప్రమైజ్ ఉంటుంది, ఒకటి రెండు సార్లు వేసుకున్న తర్వాత ఏమైనా పాడవుతుందేమో, అటువంటి కంప్లైంట్స్ ఏమీ రావు. చాలా మంచి క్వాలిటీలో వీళ్ళు, ఎందుకంటే హోమ్ నుంచి సేల్ చేస్తున్నారు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచే కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నారు. HAKOBA ఫ్రాక్స్ అండి, మనం ఫస్ట్ వీడియోలో పెట్టాం కదా, దానికి హ్యూజ్ అంటే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. అవి అయిపోవడమే కాకుండా మళ్ళీ రీస్టాక్ చేయించారు. ఇవన్నీ డిఫరెంట్ కలర్స్, ఇంకా కొన్ని కొత్త కలర్స్ కూడా యాడ్ అయ్యాయి. స్టిల్ ఇంకా రెస్పాన్స్ వస్తూనే ఉంది, అస్సలు ఆగట్లేదంట. ఇవే కాకుండా మనకి ఇక్కడ ఫుల్ స్టాక్ ఉంది, ఇంకా ఇదంతా స్టాక్. ఇప్పుడు ఇవే ఓపెన్ చేసి మీకోసం కలర్స్ చూపిస్తున్నాము.
Yes ma'am. ఇందులో మనకి ఎస్ నుంచి సైజ్ అవైలబుల్గా ఉంది మ్యామ్. S to 3XL అవైలబుల్గా ఉంది.
yes నుండి. ఓకే, హకోబాలో కూడా ప్రీమియం క్వాలిటీ అండి, విత్ లైనింగ్ వస్తుంది ఇది.
యా, ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది మ్యామ్.
బాడీ పార్ట్ వచ్చేసి మనకు కాటన్ లైనింగ్తోనే వస్తుంది ఇది.
ప్రైస్ ఎంతండి?
1099 free shipping ma'am.
1099 free shipping అండి. ఒక్కొక్కరు ఒకటి రెండు కాదు, ఏకంగా 5-6 తీసుకుంటున్నారంట.
Yes ma'am.
ఇది అగైన్ 3 టైర్లో వస్తుంది ఫ్రాక్. ఇవన్నీ కలర్స్ అండి. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాట్సాప్లో షేర్ చేయండి. మంచి కాటన్ ఫీల్తో వస్తుంది రావడం కూడా. ఇది పిస్తా గ్రీన్, ఫ్లేర్ కూడా ఫుల్ ఉంటుంది ఇట్లా. 1099 మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ. సో ఇందాక మనం చూసాం ఫస్ట్ దాంట్లో ఇంకొకటి.
Yes ma'am.
సో కలెక్షన్స్ చూసారు కదండి, ఈ వీక్ అయితే వెరీ యూనిక్గా ఉన్నాయి ప్యాటర్న్స్ అన్నీ. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు కొనేసుకోండి. విజిట్ కూడా చేయొచ్చు వీళ్ళ ఇంటికి, నిజాంపేటలో ఉంటుంది. So coming to give away announce చేశాం కదా స్టార్టింగ్లో, 2 మెంబర్స్కి, right, 2 give అవేస్ ఇవ్వబోతున్నాము అని.
Yes ma'am, 2 ma'am.
అది కూడా ప్రీమియం డ్రెస్సెస్ వస్తాయి. అండ్ ఆల్సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే మీరు సింపుల్ చేయాల్సిందల్లా, నేను కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ ఇన్స్టా పేజ్ ఇస్తాను అండ్ యూట్యూబ్ పేజ్ కూడా లింక్ ఇస్తాను. జస్ట్ ఇన్స్టాకి వెళ్ళి మన ఒక వీడియో ఉంటుందండి, రీసెంట్లీ అప్లోడెడ్, మన Lavanya Randoms పేజ్లో అప్లోడ్ చేశాము అని ఒక బ్రీఫింగ్ ఉంటుంది. ఆ వీడియో కింద మీరు కమెంట్ చేయాలి. ఎవరైనా 3 ఫ్రెండ్స్ని ట్యాగ్ చేస్తూ కమెంట్ చేయండి. అండ్ ఆల్సో వాళ్ళ యూట్యూబ్ ఇన్స్టా కూడా ఫాలో చేసి వీళ్ళకి స్క్రీన్ షాట్ పంపిస్తే మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేసినట్లే. ఆన్ Feb 14th give away విన్నర్ని announce చేయబోతారు. సో మంచి ప్రీమియం డ్రెస్ గెలుచుకోవాలనుకుంటే మీరు ఇలా కూడా చేయొచ్చు అనమాట.
Okay, thank you ma'am.
Thank you.